ఆకాంక్షలు. మరి పిలవగానే మరి ఎంతో షెడ్యూల్ ఉన్నప్పటికీ మన ఆహ్వానాన్ని మన్నించి మన చర్చికి వచ్చినందుకు ఆ ఎమ్మెల్యే గారికి వందనాలు తెలియజేస్తున్నాను. అదేవిధంగా ఇంతకు ముందు మునుపు ఇక్కడికి ఇదే మీటింగ్కి వచ్చినప్పుడు మన క్రిస్టియన్ కమ్యూనిటీ హాల్ గురించి అన్న తెలియజేయడం జరిగింది. ఒక ఎకరా స్థలము ఇస్తానని చెప్పి ఆ రోజు వాగ్దానం చేశారు అన్న. ఇప్పుడు ఆ ఒక ఎకరా స్థలాన్ని వాగ్దానం మేరకు ఆయన శాంక్షన్ చేయడం జరిగింది. ఎక్కడో కాదు ఎక్కడో కాదు ఆర్డీఓ ఆఫీసు, డిఎస్పీ ఆఫీసు ఎదురుగానే హైవేకి వాగ్దానం చేయడం జరిగింది. ఇంతవరకు ఎంతో మంది ఎమ్మెల్యేలు మనం చూసింటాము. మన క్రైస్తవులు అంటే ఒక సపరేట్ అభిమానము ఉండదు ఎక్కువ కూడా చాలా మందికి. కానీ క్రైస్తవులు అంటే అభిమానం ఉన్న ఎమ్మెల్యే మన కందికుంట వెంకట ప్రసాద్ అన్న గారు. ఇంకో ముఖ్య విషయం ఇంకో ముఖ్య విషయం ఏమంటే అన్నకి ఫౌండేషన్ కూడా క్రిస్టియన్ స్కూల్లో ఇంటర్మీడియట్ దాకా చదవడం జరిగింది. ఏడో తరగతి ఏడో తరగతి వరకు సిఎస్ఐ నందికొట్కూరునా నందికొట్కూరు సిఎస్ఐ పలమనేరు ఏమి చదవడం జరిగింది. కాబట్టి అన్నకి క్రైస్తవులు అంటే అభిమానము. కాబట్టి మనం వ్యక్తిని చూడాలి కానీ ఎవరో ఎగే శక్తులు మనకు అవసరం లేదు. కాబట్టి మీరందరూ ఈ విషయాన్ని గుర్తుంచుకొని మరి అన్నకు తమ యొక్క అభిమానాన్ని చాటుతారని చెప్పి విన్నవిస్తూ విరమిస్తున్నాను. Thank you అండి.
ప్రసాద్ అన్న గారు ఈరోజు మన మధ్య ఉండడం మనకెంతో సంతోషదాయకం. క్రిస్మస్ పండుగను పురస్కరించుకొని అన్న మనందరినీ ప్రేమించి మన సంఘానికి వచ్చి మనకు ఈ విధంగా గ్రీటింగ్స్ తెలిపినందువల్ల ప్రత్యేకంగా అన్నకు మన సంఘం తరఫున ధన్యవాదాలు తెలియపరచుకుంటున్నాం. ఇక్కడ క్రిస్మస్ కేక్ అన్న కట్ చేసి మనందరినీ.
డిసెంబర్ ఇరవై ఐదు క్రిస్మస్ సందర్భంగా ఏర్పాటు చేసినటువంటి ఈ ప్రార్థనకు హాజరైనటువంటి క్రైస్తవ సోదరి సోదరీమణులందరికీ కూడా మెర్రీ క్రిస్మస్. ఈ క్రిస్మస్ అనేది ఏదైతే ప్రభువు అందరికీ బోధించాడో ఒక జీవన విధానం, త్యాగం, సహనం, ఇవన్నీ కూడా మరొకసారి ఆలోచన చేసుకొని సంతోషకరమైనటువంటి ఈ రోజున ఆ యేసు ప్రభు బోధించినటువంటి బోధనలకు అనుగుణంగానే జీవితాన్ని గడపాలని చెప్పేసి ప్రతి ఒక్కరిని కూడా కోరుకుంటూ మరొకసారి కూటమి ప్రభుత్వం తరపున, నియోజకవర్గం తరపున, నియోజకవర్గ ప్రజలందరి తరపున క్రైస్తవ సోదరి సోదరీమణులకు, నియోజకవర్గ ప్రజలకి మెర్రీ క్రిస్మస్. Thank you.
మన ఎమ్మెల్యే గారికి చిన్న సన్మానం C and I G M సంఘం తరపున విత్ ఆల్ డీకన్స్. దయచేసి అందరూ వచ్చేయండి.
చెప్ప.
చెప్పకూడదు. క్రైస్తవులు అంటేనే కాదు, మనుషులు అంటేనే మాకు ప్రేమ. మనుషులతో కలిసి బతకాలనేదే మా అభిమతము. అందుకనే రాజకీయాల్లో ఉన్నాం. దీని కుల మతాలకు అతీతంగా ఆలోచన చేసే విధానంలో అన్ని కులాల వాళ్ళు, అన్ని మతాల వాళ్ళు మనకు ఓట్లు వేసినారా లేదా పక్కన పెడితే అధికారం కానీ అవకాశం కానీ వచ్చినప్పుడు అందరి బాగోగులు ఆలోచన చేయడం మా ప్రథమ కర్తవ్యం. అందులో భాగంగానే మీకు కూడా స్థలం కేటాయిస్తామని చెప్పి పోయినసారి క్రిస్మస్ సందర్భంగా తెలియజెప్పడం జరిగింది, కేటాయించడం కూడా జరిగింది. అంతేగాని వ్యక్తిగతంగా ఇది కులానికి మతానికి ఆపాదించుకోవద్దు. అన్ని వర్గాల వాళ్ళు మీకు ఇచ్చినాం. వచ్చే రోజుల్లో వడ్డెర్లను కూడా కడతాం. ఎస్టీలు కూడా ఫౌండేషన్ వేసి గత ప్రభుత్వంలో మేము చేయలేకపోయినాం, అది కూడా పూర్తి చేస్తాం. అంతేకాకుండా ఇంకా గొల్ల వాళ్ళు, యాదవులు వాళ్ళు అడిగినారు, అవి కూడా చేస్తాం. ఇవన్నీ ఏదో కులాల ప్రాతిపదిక మీద చేయడం లే, మనుషుల ప్రాతిపదిక మీద ఎంతమంది చేసినా ఈ కార్యక్రమాన్ని చేస్తున్నాము. ఎన్నికలు దృష్టిలో పెట్టుకొని ఓట్లు వేస్తారని కానీ దీంతో ఓట్లు వేస్తారని నేనైతే నమ్మను. ఇది ఒక భాగం మాత్రం. పేకాట పేకాటే, తమ్ముడు తమ్ముడే, ఎన్నిక ఎన్నికే. ఆ రోజు మీ ఆలోచనలు మీకు ఉంటాయి. నన్ను నమ్మితే నాకు.